ఒకటి జరిగింది అనేది నాకు తెలియదు. దానివల్ల నోటిఫికేషన్ డిలే అయ్యింది అనేది నాకు కొంచెం లేట్గా రియలైజ్ అయ్యాయి. ఎందుకంటే దానికంటే ముందు వీళ్ళందరూ మాకు చెప్పింది ఒకటే, వాళ్ళు చెయ్యరు, వాళ్ళు దోచుకుంటారు అని ఇట్లాగే చెప్తూ మాకు వచ్చారు. సో అట్లా కొంచెం నష్టపోయినారు
ఉంటారు అని ఇట్లాగే చెప్తూ మాకు వచ్చారు. సో అట్లా కొంచెం నష్టపోయినారు, కొంచెంగా చాలా నష్టపోయినారు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నిరుద్యోగుల వల్లనే వచ్చినాం మేము అని చెప్పడం జరిగింది. అదంతా అయిన తర్వాత కూడా మాకు ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయాన మాకు ఇచ్చిన హామీ ఏంటి అంటే, గ్రూప్ టూలో ఇప్పుడున్న అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ సెవెన్ ఎయిటీ త్రీ అనే నంబర్, సెవెన్ ఎయిటీ త్రీ వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు సార్. దాన్ని లేదు మీకు రెండు వేల నోటిఫికేషన్ వేకెన్సీస్ పెంచి మీకు మళ్ళీ రీనోటిఫికేషన్ ఇస్తాము మా ప్రభుత్వం వస్తే అని స్వయాన రేవంత్ రెడ్డి గారే ప్రామిస్ చేశారు. అదే అదే విషయం పైన మాకు పెంచకుండా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సేమ్ ఇదే జూన్ జూలై టైంలో మేము మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ప్రాసెస్లో సీఎం గారు అన్నారు, పొన్నం ప్రభాకర్ గారిని నేను ఇన్ఛార్జ్గా పెడుతున్నాను, మీకు ఏమైనా సమస్యలు ఉంటే పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పినప్పుడు మేమందరం పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళినాం. అదే టైంలో డిఎస్సి ఎగ్జాము ఇంకా గ్రూప్ టూ ఎగ్జాము చాలా షార్ట్ పీరియడ్లో ఉండడం వల్ల ఆపర్చునిటీ లూజ్ అవుతున్నారు అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు, ఇటు గ్రూప్ టూ అభ్యర్థుల మేము పోస్టులు పెంచామని రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి చర్చలకు వెళ్ళినప్పుడు
పీరియడ్లో ఉండడం వల్ల ఆపర్చునిటీ లూజ్ అవుతున్నారు అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు, ఇటు గ్రూప్ టూ అభ్యర్థులు మేము పోస్టులు పెంచామని రోడ్డు మీదకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి చర్చలకు వెళ్ళినప్పుడు ఇప్పుడు డిఎస్సి చాలా దగ్గరలో ఉంది ఎగ్జామ్, దానికి మేము ఏం చేయలేము కాబట్టి గ్రూప్ టూని పోస్ట్పోన్ చేస్తాము, పోస్టులు పెంచి పోస్ట్పోన్ చేస్తామని ఇచ్చిండ్రు హామీ. ఇంకొకటి డిఎస్సి వాళ్ళకి ఇచ్చిన హామీ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మార్చిలో ఖచ్చితంగా మీకు మళ్ళీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. ఇదే మాట వాళ్ళు ఎలక్షన్స్ ముందు కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వేలు పోస్టులు అట్లా ఇస్తే ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులను అందరినీ రెచ్చగొట్టి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత ఒక మినిస్టర్ గా పొన్నం ప్రభాకర్ గారు మాకు ఇచ్చారు హామీ. కానీ ఇప్పుడు ఆ హామీ గురించి అడిగితే అప్పుడు ఎవరు మాట్లాడతలేదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతవరకు డిఎస్సికి సంబంధించిన ఊసే లేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పటికి రెండు రెండు సార్లు టెట్ ఎగ్జామ్ పెట్టారు. ఆ టెట్ ఎగ్జామ్ కి కూడా ఫీ పెంచినారు.
వాళ్ళకి ఇచ్చేసి పిల్లలు పట్టుకోమని వాళ్ళే పట్టుకోమని వాళ్ళు. Okay Babu, are you ready? Right. కొద్దిగా బయట ఉన్నాము, సైలెన్స్ మెయింటైన్ చేయండి ఒక టూ మినిట్స్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీ మరియు వివిధ జిల్లాల నుంచి నిరుద్యోగ యువత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని, నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చి మోసం చేసిందని మేము చలో సెక్రటరియట్ కార్యక్రమం పెట్టుకున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి అనేక మంది నిరుద్యోగ యువతీ యువకులు ఈరోజు తెలంగాణ భవన్కు రావడం జరిగింది. వాళ్ళు చెప్పడం, గతంలో మేము సిపిఎం పార్టీ ఆఫీస్ కూడా వెళ్ళాం, మా కార్యక్రమానికి మద్దతు కోరితే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వెస్లీ గారు కూడా మా నిరుద్యోగ యువతకు మద్దతు ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మాకు మద్దతు ఇచ్చి మా నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ దారుణంగా మోసం చేసింది, మేము ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మీ సహకారం కావాలని చెప్పి యువత అంతా కూడా మమ్మల్ని కోరారు. బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగ యువతీ యువకులకు స్పష్టమైన హామీ ఇస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆనాడిచ్చిన అన్ని హామీలు అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ శాసనసభలో, శాసన మండలిలో, బయట కూడా ప్రత్యక్ష పోరాటాల్లో కూడా మీకు సంపూర్ణమైన మద్దతు అందిస్తుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా kcr గారి నాయకత్వంలో స్థానికులకే ఉద్యోగాలు దక్కాలని రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి తొంభై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి ఆర్డర్లు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. గతంలో నలభై శాతం, ముప్పై శాతం జోనల్ వ్యవస్థల్లో ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు పొందే అవకాశం ఉండేది. కానీ ఇవాళ అచ్చంగా తెలంగాణ